మీరు ఏ భక్తులు అయినా చూడండి, నువ్వు మంచిగా బతకాలి, యథార్థంగా బతకాలి, నీతిగా బతకాలి, చెడు అలవాట్లు మానుకోవాలి, మారు మనస్సు పొందాలి, నీ శరీరాన్ని సజీవయాగంగా దేవునికి సమర్పించాలి, ఇలాంటివి చెప్తున్నారంటే చెప్పరు. నువ్వు మిగిలిన ఎక్కడ చూడు, నీ శరీరాన్ని ఎలా అయినా పాడు చేసుకో, అక్కడికి వెళ్ళి కూర్చుంటే సరిపోద్ది, ఆ భక్తి చేస్తే సరిపోద్ది. కానీ క్రైస్తవ్యం అలా చెప్పట్లా. అందుకే రోజు చాలామందికి నచ్చట్లా. మొన్న ఎవరో పేకాట ఆడుకునే ఆవిడ, పేకాటలో దొరికిపోయిన ఆవిడ, ఎక్కడో ఒక ఆవిడ బైబిల్ ఇచ్చిందట. ఆవిడ దగ్గరకు వచ్చి హాస్పిటల్లో గొడవ చేస్తుంది. ఈవిడ మామూలుగానే పేకాట రాని, ఈవిడొచ్చి నువ్వు బైబిల్ ఎందుకు ఇచ్చావు మహాభక్తులు వచ్చి అడగడానికి సిగ్గుండక్కర్లా? నీ బతుకేమైనా బాగుందా? నీకేమైనా నీతి ఉందా? యథార్థత ఉందా? ఒక్కరికైనా ఇన్స్పిరేషన్గా ఉన్నావా నువ్వు? పోనీ నీ జీవితాన్ని ఏమైనా మార్చుకున్నావా? లేదు. అంటే నువ్వు ఎందుకు నువ్వు మగరాయిలాగా పేకాట ఆడడం, సిగరెట్లు కాల్చడం, మందు తాగడం, ఏటి పద్ధతులు అంటే మాకు ఇవన్నీ అలవాటు, మాకు ఇవన్నీ సాగుతాయి, మీకు సాగవా? మాకు సాగవు. అయితే మీరు మాకొద్దు. మాకు సాగేవా? సా ఎక్కడ సాగుతున్నాయో అక్కడే ఉంటాం మేము. మేము ఎక్కడ సాగుతున్నాయో అక్కడ ఉంటాం. ఈ సాగవు కాబట్టి మీ దగ్గర మాకొద్దు. బాగా బాగా ఆలోచించండి. క్రైస్తవ్యం ఎవరినైనా పాడు చేస్తుందా? ఎవరి జీవితాన్నైనా పాడు చేస్తుందా అంటే లేదు. పాడైపోయిన వాళ్ళని బాగు చేస్తుంది. ఇప్పుడు మీరు అడగొచ్చు నన్ను, ఏమంటే మరి క్రైస్తవ్యంలో తాగుబోతులు లేరా అంటే ఎందుకు లేరు? సంసోన్లు, దావీదులు, యాకోబులు బోలు మంది ఉన్నారు. మరి అదేంటండి అని అంటే నేను అంటాను, వాళ్ళు నామకార్థంగా బ్రతుకుతున్న వాళ్ళు యేసుప్రభుతోనే ఒక ఇస్కరియోతు యూదా ఉన్నాడు. ఏం కాదంటాను దాన్ని? యేసుప్రభుతోనే ఒక ఇస్కరియోతు యూదా ఉన్నాడా లేదా? ఉన్నాడు. అలాగే క్రైస్తవ్యంలోకి వచ్చామని చెప్పుకుంటున్న వేషధారులు, దాన్ని మీకు బాగా అర్థం చేయించడానికి యేసుప్రభు మాట చెప్పాడు. చేలుంది, చేనుంది, చేను నాదే, కానీ అందులో గోధుమలతో పాటు గురుగులు కూడా ఉన్నాయి. ఏం చేయమంటావు? దుష్టుడు వచ్చి విత్తిపోయాడు. ఎక్కడ మీరు వ్యవసాయం పని చేయండి, కలుపు మొక్కలు వస్తాయి రావా? వస్తాయి రావా? నువ్వు వేసావేట వాటిని? ఏ రైతైనా పని కట్టుకుని, ఒరే పెద్దోడా నువ్వు ఒక వంద కలుపు మొక్కలు పట్టుకురారా, ఒరే చిన్నోడా నువ్వు వరి విత్తనాలు పట్టుకురారా అంటాడా? నువ్వేమో విత్తనాలు చల్లరా, ఆడేమో కలుపు వేసుకుంటూ పోతాడని అంటాడు. ఏ రైతైనా అంటాడా? అండు. ఆ కలుపు ఆటోమేటిక్గా వస్తుంది. అలాగే మన సంఘాల్లో కూడా కలుపు ఉంటుంది. నువ్వు ఎంత చెప్పు, బురదలో పంది లెక్క. శుభ్రంగా పైపెట్టి కడిగేసిన, సొంతూరు సబ్బెట్టి రుద్దేసిన, మళ్ళీ మన్నాడు వెళ్ళి ఆదివారం అయిపోయాక ఎక్కడికి వెళ్ళి పడతారు వీళ్ళు? ఆ బురదలోకి వెళ్ళి పడతారు. ఇంకా అవి మారవు. అవి నువ్వు పరిగణలో తీసుకోకు. నువ్వు నిజంగా క్రీస్తుని విశ్వసించి యథార్థంగా బ్రతికేవాడు రోల్ మోడల్గా ఎవరిని పెట్టుకుంటాడు? యేసు ప్రభువుని పెట్టుకుంటాడు. రోల్ మోడల్ యేసు ప్రభు క్రైస్తవ్యానికి. ఆయనలో ఏ పాపం లేదు. ఇప్పుడు ఆ ప్యాకెట్ రానికి రోల్ మోడల్ ఎవరో ఎవరో పేరు చెప్పుద్ది. అసలు అక్కడే పెద్ద కంపు ఉంది. ఇంకా ఆ కంపుని ఫాలో అయితే నువ్వేమవుతావు? ఇంకా పెద్ద కంపు అవుతావు.
అందుకని మనం అలాంటి ఫాలో అవ్వం, అది వద్దది, అదొద్దు. నీతిని వెంటాడాలి, యథార్థతను వెంటాడాలి. ఉన్నదే చిన్న జీవితం, పోతావు టక్మని పోతావు, బల్బు ఎప్పుడు మాడిపోద్దే చెప్పగలవా? ఈ మధ్య బల్బుల మీద డేట్లు వేసి ఇస్తున్నారండి, వారంటీ అట. ఎన్ని నెలలట? పన్నెండు నెలలట. ఓడి పోతే ఇది కానీ పేలిపోతే ఏం చేస్తాడట? ఆ డేట్లో పోతే ఇంకోటి ఇస్తాడట. ఈ మధ్య వ్యాపారం బాగుంది. ఆ బల్బుకైనా ఉంది గ్యారంటీ. ఓ బల్బు నీ పిలిమెంట్ రాలిపోయింది అనుకో, నో గ్యారంటీ నో వారంటీ. ఉందా గ్యారంటీ? ఉందా? లేదు. సో ఎప్పుడు రాలిపోతుందో తెలియని జీవితం కోసం అంత భ్రష్టు పట్టిపోయిన బతుకు ఎందుకండి? పోనీ ఎవరిని పాడు చేశారు? ఎవరిని పాడు చేయలేదు కదా. ఎవరిని నాశనం చేశారు? ఎవరిని నాశనం చేయలేదు కదా. చక్కగా సత్యంలో ఉండండి, సత్యంలో ఎదగండి, సత్యాన్ని అనుసరించండి అని చెప్పడం తప్పితే మిమ్మల్ని దురలవాట్లకు బానిసలు చేయట్లేదు, గంజాయి కాల్చమనట్లేదు, లేకపోతే ఏదో ఉక్కా పేల్చమనట్లేదు, కళ్ళు దాగి చిందులేయమనట్లేదు, మొక్క తినమని చెప్పట్లేదు కళ్ళుతో పాటు దేవుడి పేరు చెప్పి. నాకు తెలుసు ఒక ఒక చోట దేవుడి పేరు చెప్పి కళ్ళు దాగి మొక్కలు తింటారు గట్టిగా. ఎవరి పేరు చెప్పి? దేవుడి పేరు చెప్పి. ఇంకోడొకడు ఉన్నాడు, అందరి జాతకాలు చెప్పేస్తుంటాడు, ఆడి జాతకం ఆడికి తెలీదు. హైదరాబాద్లో ఉంటాడు. మొన్న ఎప్పుడో కృష్ణరాజు గారి భార్య బాగా గడ్డెట్టింది. ఒరే దరిద్రుడే, నా కొడుకు జాతకం నా దగ్గరే లేదు, నీ దగ్గరికి ఎలాగొచ్చిందిరా అని అడిగింది. సచ్చాడు గొర్రె. ఆ కొడుకు జాతకం ఆ పిన్ని దగ్గరే లేదట, నా దగ్గర లేదు నా కొడుకు జాతకం, నీకు ఎలా తెలిసిందని అడిగింది. మరి మంచి కౌంటర్ అది. ఆ దెబ్బకి ఎందులోనే దూకి చావాలి. వాడు చెప్పేస్తాడు, అందరి జాతకాలు చెప్పేస్తాడు. దేవుడికి మందు పట్టిస్తాడట. అబ్బా, నీకు ఇలాంటి భక్తులు పది మంది ఉంటే చాలు, దేవుడికి కూడా క్యాన్సర్ వచ్చేద్ది, దేవుడికి కూడా కిడ్నీలు ఉంటే పాడైపోతాయి, దేవుడికి కూడా లివర్ ఉంటే నాశనం అయిపోద్ది. ఇలాంటి దౌర్భాగ్యులు ఉన్నారు. సో కాబట్టి భక్తి అంటే మనం భ్రష్టు పట్టిపోయేది భక్తి కాదు. భక్తి అంటే మనం బాగుపడాలి.
భూమి ఫలిస్తే చూడాలని ఈ నేల మీద రైతు కల, నీవు ఫలించుట చూడాలని నిన్ను నాటెను నీ తండ్రి ఇలా. భూమి ఫలిస్తే చూడాలని ఈ నేల మీద రైతు కల, నీవు ఫలించుట చూడాలని నిన్ను నాటెను నీ తండ్రి ఇలా.
ఊర్ధ్వలోకపు రైతులు చేసే వ్యవసాయంలో నరమొక్కలం. ఆత్మ ఫలములు ఫలించాలని ప్రేమతో నాటిన విత్తులం. ఒకే తండ్రి సంతానం ఈ భూమి మీద ప్రతి జనం. ఒకే రీతిగా ఎదగాలన్నది నాటిన దేవుని శాసనం. ప్రేమ, విశ్వాసం, సమాధానం, సాత్వికం, దీర్ఘశాంతం, దయాళుత్వం, ఆశ నిగ్రహం, సంతసం, మంచితనము అను ఫలములీయవలెను. భూమి ఫలిస్తే చూడాలని ఈ నేల మీద రైతు కల. నీవు ఫలించుట చూడాలని నిన్ను నాటెను నీ తండ్రిలా. భూమి ఫలిస్తే చూడాలని ఈ నేల మీద రైతు కల. నీవు ఫలించుట చూడాలని నిన్ను నాటెను నీ తండ్రిలా. పంట ఎండిపోతుంటే కడుపు మండిపోతుందా అన్నట్టుగా రోదించువాడు నేల మీద ఈ రైతు. నువ్వు ఎండిపోతుంటే హృదయ పరితాపముంది, నీకోసమే చింతించువాడు నిన్ను కన్నా రైతు. పంట ఎండిపోతుంటే కడుపు మండిపోతుందా అన్నట్టుగా రోదించువాడు నేల మీద ఈ రైతు. నువ్వు ఎండిపోతుంటే హృదయ పరితాపముంది, నీకోసమే చింతించువాడు నిన్ను కన్నా రైతు. ద్రాక్ష తోట విషయంలో న్యాయం తీర్చమని అడుగుతున్నాడు. మేలులు మరిచిన కృతజ్ఞులను తానే ప్రశ్నించుచున్నాడు. ద్వేషం, కలహం, మత్సరం, మత్తత, అసూయ, క్రోధం, విమతము, కక్షలు అనుకారు ద్రాక్షలను కాయకూడదనెను. భూమి ఫలిస్తే చూడాలని ఈ నేల మీద రైతు కల. నీవు ఫలించుట చూడాలని నిన్ను నాటెను నీ తండ్రిలా. భూమి ఫలిస్తే చూడాలని ఈ నేల మీద రైతు కల. నీవు ఫలించుట చూడాలని నిన్ను నాటెను నీ తండ్రిలా.
సంఘమంటే వ్యవసాయం, ప్రభువు కోరు ఫలసాయం, సమృద్ధి అయి నీతి ఫలములతో నిండుకొనుటయే న్యాయం. కోతకాలమే ఖాయం, సమసిపోవు అన్యాయం, గోధుమ కొట్లకు గురుగులు అగ్నికి చేర్చబడే ఆ సమయం. సంఘమంటే వ్యవసాయం, ప్రభువు కోరు ఫలసాయం, సమృద్ధి అయి నీతి ఫలములతో నిండుకొనుటయే న్యాయం. కోతకాలమే ఖాయం, సమసిపోవు అన్యాయం, గోధుమ కొట్లకు గురుగులు అగ్నికి చేర్చబడే ఆ సమయం. ఆయన యందు నిలిచి ఉండుటయే ఫలభరితమైన జీవితం, విస్తారముగా ఫలించి మహిమ పరచు వారికే కిరీటం. జ్ఞానం, సహనం, సత్యము, సద్గుణం, భయము, భక్తి, దయ ఉన్న జీవనం నిత్య జీవమును స్వతంత్రించుకొనును. భూమి ఫలిస్తే చూడాలని ఈ నేల మీద రైతు కల, నీవు ఫలించుట చూడాలని నిన్ను నాటెను నీ తండ్రి ఇలా. భూమి ఫలిస్తే చూడాలని ఈ నేల మీద రైతు కల, నీవు ఫలించుట చూడాలని నిన్ను నాటెను నీ తండ్రి ఇలా. ఊర్ధ్వలోకపు రైతులు చేసే వ్యవసాయంలో నరమొక్కలం, ఆత్మ ఫలములు ఫలించాలని ప్రేమతో నాటిన విత్తులం. ఒకే తండ్రి సంతానం ఈ భూమి మీద ప్రతి జనం, ఒకే రీతిగా ఎదగాలన్నది నాటిన దేవుని శాసనం. ప్రేమ, విశ్వాసం, సమాధానం, సాత్వికం, దీర్ఘశాంతం, దయాళుత్వం, ఆశ నిగ్రహం, సంతసం, మంచితనము అనుఫలములీయవలెను. భూమి ఫలిస్తే చూడాలని ఈ నేల మీద రైతు కల, నీవు ఫలించుట చూడాలని నిన్ను నాటెను నీ తండ్రిలా. భూమి ఫలిస్తే చూడాలని ఈ నేల మీద రైతు కల, నీవు ఫలించుట చూడాలని నిన్ను నాటెను నీ తండ్రిలా.